మిత్రమా ఒక చిన్న మాట చెప్పనా నీ దగ్గర డబ్బు లేని రోజు నీ ఇంట్లో నువ్వు కారం మెతుకులైన తినే బ్రతుకు అంతేగాని డబ్బులున్నాడు పిలిచాడు కదా అని ఒక పూట తినడానికి పోకు నువ్వు తిన్నది మొత్తం కక్కేదాక సూటిపోటి మాటలతో నిందలు వేస్తాడు గుర్తుపెట్టుకో నీ యొక్క కష్టాన్ని నలుగురికి చెప్పకు నలుగురిలో చులకనవుతావు వారి సహాయం ఏమీ చేయడు నీ కష్టానికి కారణం నీ తలరాత ఆ విషయాన్ని తెలుసుకొని నీ కష్టాన్ని తగ్గించే ఆలోచన చూడు ఆ యొక్క భగవంతుడు ఉన్నాడు అన్నింటికి అంతేగాని ఎవరు నీ వాళ్ళు కాదు ఎవరికి నీ బాధని చెప్పుకోకు వెళ్ళకక్కకు నలుగురిలో చులకన కాకు ఏమంటారు దోస్తులు అంతే కదా నలుగురు చెప్తే మాత్రం ఏమన్నా వచ్చేది ఉందా నలుగురిలో చులకన అవుతావు తప్ప మించి ఏమీ వచ్చేయలేదు అందరినీ కష్టాన్ని చూసి వావు వావని సంతోషపడతారు కానీ అయ్యో పాపం పాపమ్మని ఎవరు అనుకోరు అదే కదా నేటి సమాజం దరిద్రమైనటువంటి సమాజంలో బతుకుతున్నాం మన సంతోషాన్ని పంచుకోవడానికి నలుగురు వస్తారు మన కష్టాన్ని చూసి నవ్వడానికి వంద మంది వస్తారు పరిస్థితి ఈరోజైతే మన ఇంట్లో పకోడీ చేస్తున్నాను మిరపకాయ బజ్జీలు చేశాను ఆనియన్ డ్రింక్స్ చేసా ఇంకా లాస్ట్ వాయికి కొంచెం పిండి ఉందని దానిలో కొంచెం కొత్తిమీర కలిపేసి వేసా క్రిస్పీగా చాలా బాగున్నాయి అసలు లాస్ట్ వై అయితే మా మమ్మీ ఎప్పుడు చెప్పి స్టవ్ బంద్ కాకుండా స్టవ్ బంద్ చేయకుండా దించాలి దించిన తర్వాత తీసేయాలి అని అప్పుడు ఎందుకని అర్థం కాలేదు ఎందుకని బంద్ చేస్తే ఆయిల్ చల్లగా అయిపోతుంది కాబట్టి ఆయిల్ పట్టేసింది చూడండి ఎంత బాగుందో కొత్తిమీర పకోడీ వారు ఊరిపోతుంది విత్ ఆనియన్స్ అందరికి ఇచ్చేసాను అమ్మ అంటే లాస్ట్ కదా లాస్ట్ నా పకోడీ రెడీ ఫ్రెండ్స్ అఖిల్ రివ్యూ అడుగుదాం ఎలా ఉందో ఏవి నచ్చినాయి ఆనియన్ రింగ్స్ నచ్చినాయా లేదు అంటే మిర్చి బజ్జీనా అదేంటి కొత్తిమీర పకోడి బాగుంది కదా కొత్తిమీర పకోడి కావాలా ఇంకా కావాలి ఆనియన్ రింగు బాగున్నాయి కదా ఆనియన్ రింగ్స్ కూడా ఇదిగోండి ఇంట్లోనే ఈరోజు కర్రీ చేస్తున్నాను కర్రీ విత్ చపాతి మీరు ఎంతమందికి ఎగకర్రీ విత్ చపాతి ఇష్టం ఆయిల్ వేసి పోపు వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను ఆనియన్స్ వేగేటప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాను కొంచెం ఉప్పు వేసుకున్నాను ఎందుకంటే ఆనియన్స్ తొందరగా వేగడానికి అంటే కొంచమే వేసి ఎందుకంటే నా దగ్గర ఉన్నటువంటి కారంలో ఉప్పు ఉంది కాబట్టి మీ పేస్ట్లో ఉప్పు ఉందా అన్నట్టుగా మీ కారంలో ఉప్పు ఉందా చెప్పండి మా కారంలోనైతే ఉప్పు అందుకని ఏ కూర వేసినా ఫస్ట్ మర్చిపోకుండా ఉప్పు తక్కువగా వేసుకోవాలి వేసి వేయనట్టు వేసుకోవాలంతే ఇది ఆనియన్స్ తొందరగా వేగడం కోసం మాత్రమే కారం వేసుకుందాము చూండి కారం వేసుకుందాము కారం లేకుండే డబ్బాలో కారం పిల్ వేసుకున్నాను ఇక్కడ నేను కారం కొంచెం ఎక్కువనే వేస్తుంది స్పైసీగా తినాలి బాగుంటుంది ఎక్కడి దాంతోపాటు ఉప్పు కూడా కొంచెం పట్టుకో ఉప్పు కూడా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువనికే అనిపిస్తుంది మనకి ఇలా తాలింపులో వేసేసుకొని ఇంక పట్టుకోవాలి తాలింపులోనే కొంచెం ఉప్పు కారాలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది కర్రీకి టేస్ట్ ఇంత దగ్గర తీసుకురాల్సిన అవసరం లేదన్నా కాబట్టి దాన్ని జూస్ అయ్యి ఓకేనా అంత దగ్గర తీసుకొస్తే బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది మొత్తం ఇంత పెట్టి మీరు చూస్తుంది వేసుకోవాలి ట్టి మనం పని చేస్తూ వేరు మన మూడు వీడియో తీస్తూ వేరు ఇదిగోండి ఇప్పుడు ఆనియన్స్ అన్ని ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను ఎందుకంటే ఎగ్ వేయడం కోసం అన్నమాట కొంతమందికి ఇలా ఒక్కసారి కొట్టగానే ఎక్కువ తప్పకుండా పగిలిపోతుంది మీరు ఎంతమందికి వెళ్ళవలసి నాకైతే అస్సలు రాదు ఇంతకుముందు అయితే ఎగ్గు పలకొట్టాలంటే భయం అనిపిస్తుంది అమ్మా ఎక్కడ పగిలిపోయి కర్రీలా పడిపోతేమో పెంకులు అనేసి తర్వాత తర్వాత అలవాటైపోయింది కానీ పెళ్ళిన కొట్టేలా భయం అనిపిస్తుంది అమ్మో దాంట్లో పడితే పరిస్థితి ఏంటి మన ఇంట్లో అనుకోండి తప్పైనా అమ్మ సర్లే ఏముండలే అనిపిస్తుంది కదా అనిపిస్తుంది ఇప్పుడైతే భయంగా కొబ్ కొబ్బరికాయను కొట్టినట్టు కంటే భయంగా కొట్టేదాన్ని కోడిగుద్దని పలకొట్టాలంటే తర్వాత తర్వాత ఓకే దాన్ని సర్కిల్గా కొడతా ఉంటే వస్తుంది ఈజీగా అనేసి నైఫ్తో ఇలా కొడతా ఉంటాను అనమాట మా హస్బెండ్ చూపించి నైట్తో స్లోగా అదే వస్తుంది ఏం కాదు అని ఇంకా అప్పటి నైఫ్తో సర్కిల్గా కొడతాను కొంతమంది ఇలా మన వేగిన వన్ చేసినా దానికి ఇలా తప్పకుండా కొట్టేసి కూడా చేస్తారు కదా ఇలా కొట్టేసి పోస్తారు మో నాకు భయం నేను అసలు అట్లాంటి సాహసాలు అస్సలు జాను కోడి ఉడ్డం చూసుకోవాలి అప్పుడప్పుడు వాటికి కోడి బూరు వాటి పార్టీ కూడా ఉంటుంది కదా కడుక్కొని వేసుకోండి దీనికి కోడి బూరు ఉంది కడిగేసాను నేను ఫోర్ ఎగ్స్ అయితే వేసాను కదా ఒకసారి దాని ఫోటో ఇప్పుడు మనము ఇలా ఒక్కసారి ఎల్లోని వైట్ని ఇలా స్నాష్ చేసి రెండు నిమిషాల కాలం నుంచిందా ఇచ్చిందా ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి ఇది వినపక్కడాయి కాబట్టి ఇది మందంగానే ఉంటుంది కానీ అడుగు అడుగుతుంది అడగంటుంది అందుకని కింద నుంచి స్ప్రెడ్ చేసి మూత పెట్టేద్దాం ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసామనుకోండి మంచిగా పొంగి ఫ్లఫీగా వస్తుంది అనిపిస్తుంది నెక్స్ట్ ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే చూసారు ఇలా ఫ్లఫీగా వస్తుంది అన్నమాట ఎగ్ కర్రీ ఫస్ట్ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఇలా ఉల్టా వేసేసుకుందాం ఇదేంటంటే మందంగా ఉంటుంది కానీ ఈ యొక్క బాటమ్ ప్లేస్లో అక్కడ మాత్రం అడగండుతుంది అందుకని తొందరగా తీసేస్తాను మరి మాడిపోతే బాగుంటుంది కదా తర్వాత ఏ మూత పెట్టాల్సిన అవసరం లేదు ఎక్కడైతే ఉల్టాగాలు ఒకసారి అలా అనేసి కొంచెం దగ్గర కనేసాము మంచిగా మనకి ఆమ్లెట్ లాగా వస్తే తర్వాత పీసెస్ పీసెస్ కట్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అన్నంలోకైనా చపాతీలకైనా దేంట్లకైనా బాగుంటుంది ఇప్పుడైతే నేను చపాతీ వేస్తాను అందుకని పీఠాకోలు ఇవన్నీ రెడీ చేసుకున్నాను ఇది అయ్యే లోపల చపాతీ వేసుకున్నాం చపాతి ఇది అటు పెట్టేసుకుని ఇక్కడ చపాతి పెట్టేసుకున్నాం తర్వాత కొత్తిమీర వేసాను కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి బాగుంటుంది కానీ ఇంట్లో కొత్తిమీర తినని వాళ్ళు ఉంటే మాత్రం సన్నగా కట్ చేసి వేసి ఈ యొక్క కొత్తిమీరు ఈ యొక్క ఎగ్గర్రీలో మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఉంచండి యాక్చువల్గా ఆనియన్స్ వేసేటప్పుడు నేను మర్చిపోయాను ఇంట్లో కొత్తిమీర తినని వాళ్ళు ఉంటే ఆనియన్స్ వేసేటప్పుడు వేసేసామనుకోండి వాటితో పాటు అవి మగ్గిపోతాయి ఏరేయడానికి అస్సలు ఆప్షన్లో గుర్తుపెట్టుకోండి కొత్తిమీర పుదీనా మెంతికూర కరివేపాకు వీటితో ఏ కూరకైనా మంచి రుచి వస్తుంది ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచి ఏదైనా కానీ మనిషికి ఆరోగ్యానికి మంచిది అంటే తినబుద్ధి కాదు కదా కానీ కొత్తిమీర అయితే చాలా మంచిగా గుర్తుపెట్టుకోండి మీకు అఖిల్ అకిల్ అని బిల్డ్చేట్ అనిపిస్తుందా బయట ఎవరు వేరే వాళ్ళు పక్క లో కూడా ఉంటారు ఎవరు అఖిల్ హాయ్ అండి హలో వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ మీలో చపాతీ విత్ ఎగ్ కర్రీ ఎంతమందికి ఇష్టం చెప్పండి ఈరోజైతే మన ఇంట్లో చపాతీ విత్ ఎగ్ కర్రీ అనమాట